రాష్ట్రంలో కవిత ఇష్యూ హాట్ టాపిక్గా ఉంది. కవితని బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేయటం, తర్వాత ఆమె పార్టీకి రిజైన్ చేయటం. ఇదే క్రమంలో కేసీఆర్, కేటీఆర్ మంచోళ్ళే కానీ హరీష్ రావు, సంతోష్ రావు మంచోళ్ళు కాదు. వాళ్ళు అవినీతి చేసి కేసీఆర్ని, కేటీఆర్ని ఇరికిస్తారని కవిత ఆరోపణలు చేశారు. నిజంగా ఆరోపణలు చేయటమేనా? ఆధారాలు చూపెట్టొచ్చు కదా. నిజంగా మీ దగ్గర దాదాపుగా కేసీఆర్ పక్కన మీరే చెప్పారు, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కేసీఆర్ పక్కన ఉన్న, కేసీఆర్తో అనుబంధంగా పనిచేసిన అంటే నిజంగా మీరు కుటుంబ సభ్యులు కూడా కాబట్టి మీ దగ్గర ఆధారాలు ఉండాలి కదా. ఎన్నాళ్ళు ఆరోపణలు చేస్తారు? ఆరోపణలు రాజకీయ ఆరోపణలకే పరిమితం అవుతారా? ఒకవేళ కేసీఆర్ మంచోడు, కేటీఆర్ మంచోడు అయితే హరీష్ రావు చేసిన అవినీతికి సంబంధించిన వివరాలని, ఆధారాలను బయట పెట్టాలి కదా. ఓన్లీ ఆరోపణలు చేయటం, కేసీఆర్ని కేటీఆర్ని మంచోళ్ళు అనిపించడం, హరీష్ రావు సంతోష్ రావుని నిందితులుగా చేయాలి, ఇదేనా? గత గత ప్రభుత్వంలో ఇదొక్క స్కామ్ తీసుకుంటే గతంలో ఈ కార్ రేస్ సంబంధించి దాంట్లో స్కామ్ జరిగితే దాంట్లో ఎవరు బాధ్యత వహించాలి? దాంట్లో సంబంధిత మంత్రి బాధ్యత వహించొద్దా? దాని గురించి ఏం మాట్లాడరా? దాని గురించి ఏం ఆధారాలు బయట పెట్టరా? ఇదే సమయంలో ధరణి స్కామ్ ఎంత జరిగింది? పట్టా భూములు, పట్టాదారుల భూములు బినామీలు, కొంతమంది బినామీలకు రిజిస్ట్రేషన్ అయినాయి, కొంతమంది బై నెంబర్లు వేసుకొని అక్రమ రిజిస్ట్రేషన్ చేశారు. అంతేకాకుండా ప్రభుత్వం సంబంధించిన లక్షల ఎకరాల భూములు అన్యక్రాంతమైనవి, బినామీ బినామీల పేరు మీద రిజిస్ట్రేషన్లు అయినాయి. మరి ఆ ధరణిలో అంత అన్యాయం జరిగితే ధరణి పైన కనీస ఆధారాలు చూపెట్టరా? ధరణి పైన ఆరోపణలు చేయరా? ఓన్లీ కాళేశ్వరం, హరీష్ రావు, సంతోష్ రావు అయినా మిగతా స్కామ్లు, ఇప్పుడు గొర్రెల స్కామ్ అయినా, గొర్రెల స్కామ్ కూడా జరిగింది కదా, ఆ స్కామ్ వివరాలు బయట పెట్టరా? అంటే ఇప్పుడు ఏ స్కామ్ జరిగినా, ఏది జరిగినా, ఏ స్కామ్ అవసరం హరీష్ రావు, సంతోష్ రావుని టార్గెట్ చేస్తూ వాళ్ళని నిందితులుగా చూపెట్టి కేసీఆర్, కేటీఆర్ని మంచోళ్ళని చేయాలి. నిజంగా కాళేశ్వరం ద్వారా మంచి జరగవచ్చు, జరగకపోవచ్చు. ఆ మేడిగడ్డ ప్రాజెక్ట్ కొద్దిగా కూలిపోవచ్చు, దాన్ని రాజకీయం చేయొచ్చు, అవినీతి మార్గాలు ఆరోపణలు చేయవచ్చు. నిజంగా ఆరోపణలు ఇప్పటిదాకా కాంగ్రెస్ ఆరోపణలు చేసింది, ఘోష్ కమిషన్ ఆరోపణలు చేసింది, బీజేపీ కూడా ఆరోపణలు చేసింది. ఇప్పుడు మీరు ప్రస్తుతానికి వచ్చేసి అందులో అవినీతి జరిగింది అయితే ఆ అవినీతి హరీష్ హరీష్ రావు, సంతోష్ రావు మాత్రమే చేశారు, కేసీఆర్, కేటీఆర్కి ఎలాంటి ప్రమేయం లేదంటే అవినీతి జరిగినట్టే మీరు ఒప్పుకున్నట్టేగా. అవినీతి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ బాధ్యత వహించాలి. ఎందుకంటే కేసీఆర్ అప్పుడు నా నెత్తుటి బొట్టు బొట్టు ఖర్చు పెట్టి కాళేశ్వరం కట్టిన, ఇది నా సొంత తెలివితో కట్టిన, నేనే పెద్ద మేస్త్రిని, నేనే పెద్ద ఇంజనీర్ని అని చెప్పుకోండి. అంత చెప్పుకొని ప్రతి దాంట్లో ఆయన గుర్తింపు తెచ్చుకొని ప్రతి దాంట్లో ఆయనదే పేరు ఉండేటట్టు చేసుకొని ఇలా స్కామ్ జరిగే వరకు హరీష్ రావు, సంతోష్ రావు పేర్లే వినపడతాయా? అంటే వాళ్ళు స్కామ్ చేస్తుంటే కేసీఆర్ ఏం చేసిండు? ఇదే సమయంలో గతంలో జరిగిన ఇతర స్కాముల సంగతి ఏంది? ఆ స్కాముల వివరాలు బయట పెట్టాలి కదా. ఇప్పుడు ఎప్పుడైతే కవిత ఇలాంటి ఆరోపణలు చేయకుండా నిర్దిష్టమైన వివరాలను బహిర్గతపరిచినప్పుడు మాత్రమే కవిత ఆరోపణలకి గుర్తింపు దక్కేది. లేకుండా ఇప్పుడే పదే పదే ఇలా ఆరోపణలు చేయడం వల్ల కవితకు వచ్చే గుర్తింపు ఏమి ఉండదు. కవిత ఇట్లా రాజకీయ ప్రలోభాలే, రాజకీయ విమర్శలే చేస్తారు తప్పితే ఆమె దగ్గర ఆధారాలు లేవు అన్నట్టే అర్థమైంది. కాబట్టి కవిత ఎప్పటికైనా కూడా గతంలో జరిగిన వివిధ స్కామ్లకు సంబంధించిన వివరాలను బయట పెట్టాలి. నిజంగా హరీష్ రావు, సంతోష్ రావుది కాళేశ్వరం వెనక స్కామ్ ఉంటే వాళ్ళ వివరాలను కూడా బహిరంగం చేస్తేనే ప్రజలు ఆమెను నమ్ముతారు తప్పితే ఇలా ఓన్లీ రాజకీయ విమర్శల పరిమితం అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మరు. కాబట్టి కవిత ఎప్పటికైనా ఆధారాలను బయట పెట్టాలి.